హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగానే ఉన్నారు అనుకుంటున్నా. సో చాలామంది స్టూడెంట్స్ చూసుకున్నట్లయితే సో అమ్మఒడి స్కీమ్, సో ఈ పథకం అనేది మనకు గత ప్రభుత్వం నుంచి పడేదన్నమాట. సో ఈసారి చూసుకున్నట్లయితే మనకు ఆల్రెడీ చెప్పా కదా, ఆల్రెడీ మీకు కూడా తెలుసు అనుకుంటున్నా. సో ఈ కొత్త ప్రభుత్వం నుంచి చూసుకున్నట్లయితే తల్లికి వందనం స్కీమ్లో భాగంగా ప్రతి ఒక్క విద్యార్థికి గాను 15,000 రూపాయల చొప్పున అయితే మనకు ప్రభుత్వం నుంచి అయితే ఇవ్వబోతున్నారనమాట. సో దీనికోసం అయితే విద్యార్థులందరూ చాలా అంటే చాలా ఎదురు చూశారు. Especially school 10th class students and so intermediate students అయితే చాలా అంటే చాలా అడిగారనమాట. చాలాసార్లు అయితే అసలు అన్న ఎప్పుడు రిలీజ్ చేస్తారు, మాకు ముందే బెటర్, సో మాకు అమ్మఒడి స్కీమ్ అమౌంట్ అనేది అసలు వస్తూ ఉండేది పర్ ఇయర్ అయితే. సో ఈసారి చూసుకున్నట్లయితే మాకు అస్సలు ఇంకా తల్లికి వందనం రిలీజ్ చేస్తామన్నారు కానీ సో తల్లికి వందనం స్కీమ్కి సంబంధించి ఇప్పటి వరకు మాకు ఒక్క రూపాయి కూడా వేయలేదని అయితే చాలామంది అయితే బాధపడ్డారు. సో గైస్, ఫైనల్గా చూసుకున్నట్లయితే దీనికి సంబంధించి మనకు లేటెస్ట్గా ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అనేది రావడం జరిగింది. సో ఆ అప్డేట్ ఏంటో ఈ వీడియోలో అయితే క్లియర్గా అయితే చెప్తాను. ఇకపోతే వీడియో స్టార్ట్ చేసే ముందు మీరు ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. సో ఎటువంటి చిన్న డౌట్ ఉన్నా కానీ ఇంటర్మీడియట్ స్టూడెంట్స్కి ఎస్పెషల్లీ చెప్తున్నా, కామెంట్ చేయడం మర్చిపోకండి. సో దీనికి సంబంధించి మనకు ప్రాసెస్ కూడా ఉంటుంది. ఆ ప్రాసెస్ ఎలా చేయాలో స్టెప్ బై స్టెప్ మన యూట్యూబ్ ఛానల్లోనే పెడతాను. సో మీరు జస్ట్ సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి మన యూట్యూబ్ ఛానల్ అయితే, ఎందుకంటే సో ఫాస్ట్ అండ్ ఫాస్ట్గా అప్డేట్స్ అనేవి క్లియర్ కట్గా రావడం జరుగుతుంది, అందుకే చెప్తున్నా. ఇకపోతే స్క్రీన్ మీద అయితే గమనించండి. సో మనకు చూసుకున్నట్లయితే తల్లికి వందనం స్కీముకు సంబంధించి ఎవరైతే స్కూల్ విద్యార్థులు, సో ఇంటర్మీడియట్ విద్యార్థులు మొత్తం ఉన్నారో, సో ఎవరైతే ఎలిజిబుల్గా ఉన్నారో తల్లికి వందనం స్కీముకు సంబంధించి ప్రతి ఒక్కరికి అయితే జూన్ 15న చూసుకున్నట్లయితే మనకు జూన్ 15న చూసుకున్నట్లయితే 15,000 రూపాయలు అయితే సో మనకైతే రిలీజ్ అయితే చేయబోతున్నారనమాట. సో ఇదైతే మనకు డైరెక్ట్గా అఫీషియల్ అప్డేట్ రావడం జరిగింది. సో దీనికోసం విద్యార్థులందరూ ఎంతగానో ఎదురు చూశారు. సో ఫైనల్గా ఇదైతే రానే వచ్చింది. సో దీనికి సంబంధించి ప్రాసెస్ కూడా మనకు త్వరలో స్టార్ట్ కాబోతుంది. మీరైతే రెడీగా ఉండండి అప్లై చేసుకోవడానికైతే. సో గైస్, మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయడం మర్చిపోకండి. Channel subscribe.